Hi friends, welcome to our channel. Friends, ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఆర్మూర్ మీడియం 13,000 దశలు అవుతూ ఉండగా మీడియం బెస్ట్ 13,500, బెస్ట్ 14,500, డీలక్స్ 15,000 దశలు అవుతుంది. రోమి 26 మీడియం 14,500 దశలు అవుతూ ఉండగా మీడియం బెస్ట్ 16,000, బెస్ట్ 16,500, డీలక్స్ 17,000 దశలు అవుతుంది. 355 బ్యాడిగి మీడియం 15,500 దశలు అవుతూ ఉండగా మీడియం బెస్ట్ 16,500, బెస్ట్ 18,000, డీలక్స్ 18,500 దశలు అవుతుంది. బంగారం మీడియం 15,000 దశలు అవుతూ ఉండగా మీడియం బెస్ట్ 16,000, బెస్ట్ 16,500, డీలక్స్ 17,000 దశలు అవుతుంది. తేజ మీడియం 16,000 దశలు అవుతూ ఉండగా మీడియం బెస్ట్ 18,000, బెస్ట్ 19,500, డీలక్స్ 20,000 దశలు అవుతుంది. 5531 మీడియం 13,000 దశలు అవుతూ ఉండగా మీడియం బెస్ట్ 14,000, బెస్ట్ 14,500, డీలక్స్ 15,000 దశలు అవుతుంది. 334 మీడియం 15,000 దశలు అవుతూ ఉండగా మీడియం బెస్ట్ 16,000, బెస్ట్ 17,000, డీలక్స్ 17,500 దశలు అవుతుంది. 341 మీడియం 15,500 దశలు అవుతూ ఉండగా మీడియం బెస్ట్ 16,500, బెస్ట్ 17,000, డీలక్స్ 18,500 దశలు అవుతుంది. అలాగే డీడీ మీడియం 14,500 దశలు అవుతూ ఉండగా మీడియం బెస్ట్ 16,000, బెస్ట్ 17,000, డీలక్స్ 17,500 దశలు అవుతుంది. నెంబర్ 5 మీడియం 14,000 దశలు అవుతూ ఉండగా మీడియం బెస్ట్ 16,000, బెస్ట్ 18,000, డీలక్స్ 19,000 దశలు అవుతుంది. తేజ తాలు 8,000 నుంచి 12,500 మధ్య సెలవు అవుతూ ఉండగా సీడ్ తాలు 334 తాలు 6,000 నుంచి 10,000 మధ్య సెలవు అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.